నమస్తే, welcome to SAS TV. నేను మీ చందు. ప్రజెంట్ మనమైతే పూలేబొమ్మ దగ్గర అయితే ఉన్నాము nellore లో. అయితే డెవలప్మెంట్ మన ఆంధ్ర రాష్ట్రంలో డెవలప్మెంట్ ఎలా జరుగుతుంది, జరుగుతుందా లేదా, ఒకవేళ జరుగుతుంటే ఎలాంటి డెవలప్మెంట్ జరుగుతుంది, లేకపోతే ఎలాంటి డెవలప్మెంట్ జరగాలి అనే ఒపీనియన్ అయితే పబ్లిక్లోకి వెళ్ళి ఆ ఒపీనియన్ అయితే తెలుసుకుందాం, వాళ్ళ ఒపీనియన్ తెలుసుకుందాం, పదండి. సార్ చెప్పండి, డెవలప్మెంట్ జరుగుతుందంటారా జరగట్లేదంటారా?
డెవలప్మెంట్ జరుగుతుంది, ఫ్యూచర్ అనేది కనిపిస్తుంది. అందులో విదేశాలకు వెళ్ళి అన్నీ ఒప్పించుకొని వచ్చారు, ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకప్పుడు ఆయనే కదా డెవలప్ చేసింది హైదరాబాద్, ఈరోజు అనుకోవడం ఏంది కానీ ఆయనకు పట్టుదల ఆ యొక్క ఇది ఉండేదాని వల్ల ఖచ్చితంగా డెవలప్ అవుద్ది,
అంటే డెవలప్మెంట్ జరుగుతుంది అంటున్నారు, ఇంకా మెరుగ్గా ఏమైనా చేసే అవకాశం ఏమైనా ఉందంటారా, లేకపోతే ఆటోమేటిక్గా జరుగుతూ పోతుందంటారా?
జరుగుతూ పోతూ ఉంటుంది. డెవలప్మెంటే కానీ డ్రాబ్యాక్ కాదు కదా, తగ్గేది ఉండదు.
అంతే, తగ్గేది ఉండదు అంటారు. 10 out of ఎంత ఇస్తారు సార్ స్కోరు?
కానీ
10 పాయింట్లకి ఎంత స్కోర్ ఇస్తారు?
8 ఇస్తా ఖచ్చితంగా, Compulsory.
8. Okay sir.
Panchayat ప్రెసిడెంట్లు ఎక్కడా పట్టించుకునే దావతలేదు. రోడ్లు వెడల్పు కార్యక్రమం చేశారు. పోయిన డిసెంబర్ 8వ తారీఖున కొట్టారు ఇళ్ళు. జూలై ఆగస్టులో మొదలుపెట్టారు, ఇప్పటికి పూర్తి చేయలే. వాటర్ లేదు జనాలకు తగ్గ విలేజెస్లో, అంటే రోడ్లు వేసే దగ్గర పీటీఆర్ సన్స్ అని వాళ్ళు చేస్తూ ఉన్నారు.
విలేజెస్లో. ఓకే ఓకే.
పంచాయతీ పట్టించుకోవట్లే, దాహానికి చచ్చిపోతూ ఉన్నారు.
అయితే డెవలప్మెంట్ జరుగుతుందని చెప్పి కూడా చెప్తా ఉన్నారు.
ఏం డెవలప్మెంట్ ప్రజలకి? ఇప్పుడు జబ్బులు వచ్చేది ఎక్కడ వస్తాయి? కాలువలు వదిలేసిరి, వాటర్ వదిలేసిరి, దాంట్లో దోమలు చేస్తూ ఉన్నాయి, అంత బీచింగ్ చల్లేవాళ్ళు లేరు, పట్టించుకునే నాథుడు లేడు. నేను టీడీపీయే, కానీ ఏం చేద్దాం, మన సమస్య అక్కడ దాకా పోదుగా. ఏం చేస్తున్నారు ఏందో అర్థం కాదు.
ఓకే, ఒక 10 out of మీకు స్కోర్ ఇవ్వాలంటే ఎంత ఇస్తారు?
ఏంటంటే
10కి 10 మార్కుల్లో ఎన్ని మార్కులు ఇస్తాను అని మీ తరపున ఎంత చెప్తారు? 10కి
నేను అభిమాని, నేనేం చెప్పేది.
మీరు చెప్పండి, మీరు నార్మల్గా అభివృద్ధి పరంగా.
అభివృద్ధి పరంగా ఆయనేమో బ్రహ్మాండంగా చెప్తున్నాడు, చేస్తున్నాడు. ఇక్కడ చెయ్యాలి కదా కింద వాళ్ళు అంటున్నా.
ఓకే, అది మీ అభిప్రాయం అంటున్నా. 10 మార్కులకి ఇన్ని మార్కులు ఇస్తాను, మీ అభిప్రాయం అంతే.
అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పైపు మీకు తెలుసు, అమరావతి ఎట్లా చేస్తున్నాడో తెలుసు, కంపెనీలు వస్తున్నాయి, గూగుల్స్ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. కానీ ఈరోజు కింద గ్రామాల్లో జరగట్లేదు, స్పీడప్ జరగట్లేదు.
గ్రామాల్లో జరగట్లేదు అంటారు.
ఇంకోటి స్వామి మిత్రాన్ని ఒకటి వదిలేమో అని నెట్లో వస్తుంది. కొంతమంది కాగితాలు లేవు, పురాతనమైన తల్లిదండ్రులు ఇచ్చిన కాగితాలు అవి పోయి ఉంటాయి. నేను మా నాన్న ఇచ్చాడయ్యా నాకు కాగితాలు ఉండవు, ఎప్పుడో ఉంటాయి, వాటికి ఆధారాలు లేవు, బ్యాంకీ లోన్స్ లేవు, రిజిస్ట్రేషన్ కూడా చేయలేదు.
ఓకే.
ఆయన గట్టిగా చర్య తీసుకుంటే రెవెన్యూ వాళ్ళకి ఆ లాగని వదిలితే న్యాయం జరుగుతుంది జనాలకి. అదొక పెద్ద ప్రాబ్లం. అప్పుడు జగనన్న సర్వే చేశాడు. చేసిన తర్వాత ఒకరిది ఒకరిది ఇంకొకరిది ఇంకొకరిది మార్చి పారేశాడు.
ఓకే.
ఇప్పుడు దాన్ని తలగ చూసుకోవాలంటే కూడా చాలా ఇబ్బందులు అయిపోతూ ఉన్నాయి. అనేక రకాల రెవెన్యూ పరంగా కూడా చాలా ఉన్నాయి. ఆరోగ్యపరంగా కూడా మెడికల్ ఏం చేస్తుందో ఆయన ఏం చెప్తున్నాడు, స్వచ్ఛ భారత్ అంటున్నా ఉన్నారు, నిధులు విధులు చేస్తున్నారు, ఎట్లా పోతున్నారు, ఎట్ చేస్తున్నారు.
డెవలప్మెంట్ మీ పరంగా అదే చెప్పండి, డెవలప్మెంట్కి ఎంత స్కోర్ ఇస్తారు? 10లో?
డెవలప్మెంట్ 100కి 100
జరుగుతుంది కానీ కింద స్థాయిలో జరగట్లేదు అంటున్నారు కదా.
జరగట్లేదు. దాన్ని ఆయన ఏం చేస్తాడు? ఒక తండ్రి ఉన్నాడండి, ఇప్పుడు 5 మంది కొడుకులు ఉన్నారు. 5 మంది కొడుకులు ఒకడు మంచివాడు ఉంటాడు, ఒకడు చెడ్డోడు ఉంటాడు. అది తండ్రి తప్పు కాదు, అందరినీ ఒకే విధంగా పెంచుతాడు. మనం జరిగే ప్రవర్తనలో మార్పు వస్తుంది అంతే కదా. చదువు చెప్పేది ఒకే గురువు. ఒకడు దుర్మార్గుడు ఎందుకు అవుతున్నాడో, ఒక సాఫ్ట్వేర్ ఎందుకు అవుతున్నాడో, ఒక వ్యాపారస్తుడు ఎందుకు అవుతున్నాడో, కానీ తండ్రి అన్ని చేయాలంటే చేయలేడు.
అవును.
కానీ మనం పుట్టినందుకు మనకే జ్ఞానం ఉండాలి కదా. తల్లిదండ్రుల పేరు జడగొట్టాలంటే చిన్న పని కాదు అది. అట్నే చంద్రబాబు నాయుడు కూడా బ్రహ్మాండం చేస్తున్నాడు, కానీ కింద వాళ్ళ క్యాడర్ ఏది? అది నా ఒపీనియన్.
సార్ ఇప్పుడు 18 నెలలు కంప్లీట్ అయిపోయింది, అమరావతిలో డెవలప్మెంట్ జరుగుతుందని చెప్పి చెప్తున్నారు, మీ అభిప్రాయం ఏంటి?
డెవలప్మెంట్ జరుగుతున్నది కానీ ఆశించినంత జరగటంలా, ఇంకా జరగాల్సిన అవసరం ఉంది.
ఇంకా జరగాలంటారా?
ఇంకా బాగా జరగాల.
అంటే ఇంకా ఎలాంటి అభివృద్ధి జరగాలంటారు?
అన్నీ ప్రజలకి ప్రాథమిక అవసరాలకు సంబంధించినవి జరగాల. స్కీములు గీములు అనవసరమైనవి తీసేసేయాల.
ఉపయోగపడే పెట్టాలంటారు.
ఉపయోగపడే పెట్టాలే కానీ ప్రభుత్వ పన్నుల్ని అనవసరంగా స్కీముల పేరుతో ఎన్నికల పథకాలు పెట్టకూడదు.
మంచి పనులు చేసుకుంటూ.
మంచి పనులు చేసి ప్రజలకు అభివృద్ధి చూపించాలి.
సరే, మీ వైపు 10 out of ఎంత ఇస్తారు స్కోర్?
6.
సార్ చెప్పండి, డెవలప్మెంట్ జరుగుతుంది అని చెప్తా ఉన్నారు ఒక పక్క, మీ పరంగా మీరేమంటారు? డెవలప్మెంట్ జరుగుతుందంటారా?
జరుగుతుంది సార్, బాగానే జరుగుతుంది, బాగానే జరుగుతుంది.
బాగానే జరుగుతుందంటారా? అంటే 18 months complete అయింది అమరావతిలో. కొంతమంది ఏమంటున్నారంటే డెవలప్మెంట్ అని చెప్తున్నారే కానీ జనాలకి అవసరం లేని పథకాలన్నీ కూడా పెట్టి చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. మీ అభిప్రాయం ఏమంటారు?
అదే కొన్ని అవసరమైనవి చేస్తున్నారు, సంక్షేమ పథకాలు రన్నింగ్ చేస్తున్నారు, బాగానే చేస్తున్నారు.
ఎలాంటి డెవలప్మెంట్ జరుగుతుందంటారు?
ఎలాంటి మనం రోడ్స్ పారిశ్రామిక పరంగా అన్ని విధాలుగా డెవలప్ జరుగుతుంది బాగానే.
రోడ్స్ పరంగానా లేకపోతే డెవలప్మెంట్? మీ 10 out of ఎంత ఇస్తారండి స్కోర్?
8.
8. ఓకే. సో చూశారు కదా, నెల్లూరులో పబ్లిక్లో అయితే కొంతమంది డెవలప్మెంట్ బాగా జరుగుతుంది అంటున్నారు, కొంతమంది అయితే అవసరమైన ఆ డెవలప్మెంటే చేసుకొని మిగతా ఈ సంక్షేమ పథకాలు అవసరం లేని జనాలకి అవసరం లేని తీసేసి అవసరం పడే మాత్రమే పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి కొంతమంది అయితే ఒపీనియన్ తెలియజేస్తున్నారు. అసలు మన ఆంధ్ర రాష్ట్రం డెవలప్మెంట్ గురించి మీ ఒపీనియన్ ఏంటో మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన సాస్ టీవీని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.